అయితే దుంపల దగ్గర బియ్యం కలుపుకుందాం. ఇప్పుడైతే దించేసుకుందాం.
వేడిగా ఉంటాయి చూడు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి అన్నం ఏ విధంగా తయారైంది అన్నది పెట్టుకుంటున్నాము. ఇప్పుడైతే అన్నం తింటున్నాము. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాము. ఈరోజు వండుకునే వంటనైతే మీకు చూపించబోతున్నాము. ఈ వంటనైతే మేము చాలా చాలా ఇష్టపడతాము. అలాగే అది ఏ వంట అన్నది మా ఆవిడ చెప్తుంది.
ఈరోజు అయితే పిండి దుంపలతో అన్నం వండుకుంటున్నాం.
అది ఏ విధంగా వంట చేసుకుంటారు అన్నది అయితే మీకు చూపిస్తాను. ఆల్రెడీ చూశారు కదా పిండి ఎంత కష్టపడి అయితే తీసామన్నది. నిజంగా ఆ దుంపలు తీయడం అయితే చాలా చాలా కష్టం. సో ఇప్పుడైతే వీడియోని చూడండి. ఈ అన్నం వండుకోవడానికి అయితే కావాల్సింది చెప్పు, ఏటేటి కావాలి?
ఈ అన్నం వండుకోవడానికి అయితే దంపుడు బియ్యం కావాలి, దుంపలు కావాలి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే కడుక్కుంటున్నాము. దుంపలు అనేది చాలా చాలా ఎక్కువనే ఉన్నాయి. వీటిని అయితే కొంచెం మాత్రమే వంట చేసుకుంటాము. అమ్మ అయితే పనికి వెళ్ళిపోయింది. ఏం పనికి వెళ్ళిందమ్మ?
కాఫీ పండ్లు ఏరడానికి.
ఏ ఊరికి వెళ్ళింది?
గంగవరం వెళ్ళింది.
గంగవరం వెళ్ళిందా? అమ్మ అయితే అంబలు మాత్రమే తాగేసి వెళ్ళింది పనికి. మధ్యాహ్నం అన్నం తెచ్చివనా అంటే వద్దు, సాయంత్రం వచ్చి తింటానని అయితే చెప్పింది. ఇవైతే బాగా క్లీన్ చేసుకోవాలి అన్నం వండుకోవడానికి. ప్రజెంట్ మేమైతే ఇద్దరమే ఉన్నాము. మాకు సరిపడ్డ అయితే మేము వంట చేసుకుంటున్నాము. చూడండి, ఈ విధంగా తపేలాలో వేసుకొని వాటర్ పెట్టి ఉడికించాలి. కడుక్కునే విధానం కూడా చూడండి, ఈ విధంగా కూడా పామాలి. ఎందుకంటే అక్కడ ఉన్న మట్టి కూడా ఆ విధంగా పామడం వల్ల పోతుంది. వీటిని అయితే రాత్రే తడిపేసి ఉంచాము.
మళ్ళీ రెండోసారి కడుగుతున్నాం.
ఫ్రెండ్స్, రెండోసారి కడుగుతున్నాము, ఎందుకంటే అందులో మళ్ళీ ఉండిపోయి ఉంటది కదా అని చెప్పి అయితే. ఇప్పుడైతే వాటర్ని వడగడుతుంది.
ఇప్పుడైతే కొంచెం తవుడు ఉంటుంది కదా, అది పోవడానికి చెరుగుతున్నాను. మేమైతే ఈ గ్లాసుని బియ్యం తీసుకోవడానికి కొలత గ్లాసుగా ఉపయోగిస్తాం.
ఎన్ని గ్లాసులు సరిపోతాయి మనకు?
గ్లాసున్నర అయిపోతుంది.
గ్లాసున్నర సరిపోతుందా?
సరిపోద్ది.
సరిపోతాయి. ఈ గ్లాస్ని అయితే మేము చిన్నతనం నుంచి వాడుతున్నాము. మా డాడీ అమ్మ తీసుకున్నది. ఇదే గ్లాస్ని కొలతగా వాడుతున్నాం. చూడండి, ఇటువైపు అయితే ఆల్రెడీ చిరిగిపోయింది కూడా. ఇదైతే ఈ బియ్యాన్ని అయితే కడుగుతున్నాము. ఇదైతే మేము సొంతంగా పండించుకున్న ధాన్యం. తవుడు కూడా చూడండి పైన అయితే కనిపిస్తుంది. అలా కడిగిందైతే వడగట్టుకోవాలి వాటర్ని. చూడండి,
అయితే దుంపల దగ్గర బియ్యం కలుపుకుందాం.
సరిపోతాయి కదా, దుంపలు ఎక్కువలా కనిపిస్తున్నాయి.
ఏమో
సరే
సరిపోతాయి. సరిపడా వాటర్ వేసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, బియ్యంన దుంపలు ఒకేసారి ఉడకబెట్టాలి. సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. మనం ఎప్పుడు కూడా ఈ దుంపలు రైస్ ఉంది కదా, అవి మునిగిపోయేంత వరకు మాత్రమే వాటర్ వేసుకోవాలి, అప్పుడే సరిపోతుంది. ఇప్పుడైతే ఎత్తేసుకుంటున్నాము. మంట కూడా పర్లేదు, బాగానే వస్తుంది కాబట్టి అయిపోద్ది, ఒక అరగంట అనుకో. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూద్దాం ఎంతవరకు ఉడికిందో కూడా తెలీదు. కొంత అయితే ఉడికింది, ఇంకా బియ్యం కూడా మరి ఉడకలేదు, మరుగుతుంది ఇంకా మరి అలాగే.
ఉడికిందా?
లేదు, ఇంకా ఉడకలేదు.
నేను గడ్డకెళ్ళి వాటర్ తెచ్చేసాను, ఇప్పుడు దాకా ఉడకలేదా?
మరి ఏం చేస్తాను, ఉడకలేదు. దగ్గరికి వచ్చింది, అంటుకుని పోయింది కదా. లేదు, అంటలేదులే. అట్టాజీనే వచ్చాయి నే గడ్డి మనకి అట్టాచ హిచ్చు చంద్రతున.
కింద అటు కాస్త పేరు.
పేరు అంత కానీ మరి అట్టాచ హిచ్చునే గడ్డి మరి ఆసేస్తాం కదా. ఫ్రెండ్స్ చూడండి, అన్నం అయితే ఉడికిపోయింది, దించేసుకోవడమే. కిందనైతే అంటుకొని పోతుంది. రేపాతు ఇదైతే.
ఇప్పుడైతే దించేసుకుందాం.
వేడిగా ఉంటాయి చూడు. సాల్ట్ అయితే వేసుకోవడం మర్చిపోయాము. నేనైతే నువ్వు సాల్ట్ వేసేవనుకున్నాను.
నేను వేయకుండా గడ్డకి వెళ్ళిపోయింది.
ఎవరికి తెలుసు మరి, చెప్పేసాను వెళ్ళాలి కదా.
చెప్పలేదు మరి, మర్చిపోయాను.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూడండి అన్నం ఏ విధంగా తయారైంది అన్నది పెట్టుకుంటున్నాము. నాకైతే చూస్తే తినాలనిపిస్తుంది, కానీ ఒకటే తప్పు చేశాము, ఉప్పు వేయలేదు. మా ఆవిడ నాకు చెప్పలేదు, అలాగే వేసింది అనుకుని చెప్పి నేనైతే ఉప్పు వేయలేదు. ఇప్పుడైతే అన్నం తింటున్నాము. ఇదిగోండి చూడండి, దుంపలతో వండుకున్న అన్నం అయితే టేస్ట్ చూసి చెప్తాను. బాగుంది. ఉప్పు వేసి ఉంటే ఇంకా బాగుండేది, కొంచెం చప్పగా లాగా ఉంది. సో ఇటువంటి ఆహారం తినడం వల్ల మనకే ఆరోగ్యం అన్నమాట. తిన. వచ్చాను.
వచ్చాను. కానీ ఆగలే కదా.
మీరు చెప్తూనే ఉంటారు, నిజంగా ఇటువంటి ఆహారం తినడం అయితే చాలా అదృష్టం అని చెప్పొచ్చు. ఏనా ఇల్లకి ఏంజి అమ్మకి పాప అన్నం తింటుంటే నాకు కొన్ని జ్ఞాపకాలు గుర్తొస్తాయి. ఆ రోజుల్లో మా అమ్మా నాన్న అయితే ఈ దుంపల్ని తవ్వి తీసుకెళ్ళి అమ్మేసి మరి బియ్యం కొని తెచ్చి అయితే భోజనాలు పెట్టేవాళ్ళు అనమాట. ఆ టైంలో రేట్లు తక్కువ కదా, సో బియ్యం అనేది మార్కం అంటారు చూడండి. మనం ఏదైనా వస్తువు ఇస్తే వాళ్ళ దగ్గర నుంచి ఇంకో వస్తువు మనకి ఇస్తారా, అటువంటి మార్కంగా అలా చేసుకొని మమ్మల్ని అయితే పోషించుకొచ్చారు ఇంతవరకు.
మరి తింజి అవుతారు. ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదే అనమాట. ఈ రోజు అయితే అమ్మ మిస్ అయింది. ఉదయమే అంబలి తాగి పనికైతే వెళ్ళిపోయింది. ఇదైతే మా ఆహారపు అలవాట్లు. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సరికొత్త వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు అయితే ఉంటాము.